పత్రం, పుష్పం, ఫలం, తోయం. శ్లోకం విన్నారా? ఏమడుగుతున్నాడు మిమ్మల్ని కృష్ణుడు?
శ్లోకం.
భక్తితో పూజ చేయమని.
భక్తితో పత్రాన్ని, పుష్పాన్ని. అసలు భక్తి అంటే ఏంటిది? భక్తి అంటే పసుపు కుంకుమ విగ్రహమేనా?
ధ్యానం.
నీ గుండెలో నిండా పసుపు కుంకుమ వేయాల్సిన అవసరమే లేదు.
మన ఆత్మలో ఉండాలి.
ఏ కోరిక కోరని భక్తి పేరే నిజమైన భక్తి. స్వస్వరూపానుసంధానం భక్తి రీత్య విధీయతే. స్వస్వరూపాను, స్వస్వ అంటే స్వ అంటే సొంతము, స్వరూపము, సస్వరూపానుసంధానం, అనుసంధానం, నీ స్వరూపముతో అనుసంధానమవు, నీ స్వరూపంతో కలిసిపోవడమే భక్తి రీత్య విధీయతే అని అన్నమాచార్యులు, ఆదిశంకరాచార్యులు అందరూ చెప్పిండ్రు. అంటే నీతో నువ్వు ఉండడమే ఇంత గొప్ప సత్యాన్ని చెప్పిండ్రండి. సనాతన ధర్మం నుంచి చెప్పే ఒక సత్యం ఏంటంటే ఈ దేహమే దేవాలయం అని చెప్పిండు. దేహమే దేవాలయము, జీవుడే దేవుడు. మనమందరం ఎవరమండి? జీవుళ్ళం. జీవుళ్ళుగా భూమి మీదకి వచ్చిన, ఫస్ట్ మనం దేవుళ్ళమే, కానీ జీవుడిగా భూమి మీదకి వచ్చిన, దేవుడి నుండి విడిబడిన అంశాత్మ అమ్మ కడుపులో ఉన్న ఒక బొమ్మలో చూస్తే జీవాత్మగా మారింది. ఈ జీవాత్మ మళ్ళా పూర్ణాత్మ కావడానికి, అనుభవాలు పొందడానికి ఈ భూలోకం అనే పాఠశాలకి దిగచ్చింది. భూలోకం అంటే ఏంటిదండి? పాఠాలు నేర్చుకునే పాఠశాల. ఆ పాఠశాల మన ఇంట్లో కూడా ఉంది. అత్త దగ్గర ఇది నేర్చుకో, మామ దగ్గర ఇది నేర్చుకో, కోడల దగ్గర ఇది నేర్చుకో, మన ఇల్లంతా నేర్చుకునేటందుకే ఈ బంధాలను పట్టుకొని వచ్చిన. బంధాలంటే ఎందుకు అనుకుంటున్నారు? ఓ నేను కన్నా నా కొడుకు నా మాట వినాలి, నా కోడలు మాట వినద్దని ఈ కొంగు కట్టుకుంటాం కొడుకుని. ఎంత పెద్ద కర్మనో తెలుసా? అసలు పెళ్లి చేసినావంటే నీ బాధ్యత తీరిపోయింది, అలా జోలికి వెళ్ళొద్దు నువ్వు. ఎందుకంటే వానికి ఒక సంసారం అనేది ఉంది, భార్య పిల్లలు, వాంది ఒక సంసారం.
పెళ్లి చేసేంత వరకు నీ ధర్మం వాడిని సక్రమంగా పెంచితే. మీరు ఆలోచించండి ఒక్కసారి, మనమే మన పుత్రుణ్ణి కానీ కుమార్తెని కానీ సక్రమంగా సరి అయిన దిశలో పెంచితే ఇక్కడ ఉన్నట్టుగా అక్కడ ఉండదా? మనం పెంచిన మాల ఫస్ట్. మరి తప్పు వచ్చిన కోడలంటాం, పెంచిన తల్లిదండ్రులేదు తప్పని నేనంట. మీరేమంటారు? మాట్లాడండి.
నిజం మేడం.
మనమే చిన్నప్పటి నుంచి పాలిచ్చేటప్పటి నుంచి పెంచేటప్పటి నుంచి మనము వానికి సరి అయిన బుద్ధులు నేర్పించాలి. అరే నువ్వే తినరా, వాళ్ళకి ఇయ్యకు. మనం ఏ రోజు వానికి సత్యాన్ని నేర్పినామండి, సరైన మార్గంలో నేర్పినాము. మనల్ని ఎందుకు పాలిచ్చేటప్పుడు ఎందుకు మనకు అలా చెప్పిండండి? ఒకటి పాలైతే ఒకటి అమృతం అండి. మన లోపల నుంచి వచ్చే పాలు ఒక సైడ్ నుంచి పాలు వస్తే ఒక సైడ్ నుంచి అమృతం అని చెప్పిండు. ఆ అమృతాన్ని తాగిన ఆ పసిగుడ్డు నిన్ను మాత్రమే దైవంగా భావిస్తాడు తప్ప ఎవ్వరి దగ్గరికి వెళ్ళడండి. మరి అలాంటి బిడ్డకి నువ్వెంత అన్యాయం చేసినావో చెప్పు. అసలు ఏ బిడ్డ అయితే సక్రమైన స్థితిలో లేడో తప్పు మంది కానే కాదు. నువ్వు చిన్నప్పటి నుంచి నేర్పమని నీకు మాతృదేవోభవ అని సృష్టిలోనే ఫస్ట్ స్థానం పెట్టిండ్రు తల్లికి. అన్నిటికీ తలకాయలు ఊపుతాం, కానీ మనం మారం. మారడం కోసమే ధ్యానం, మన గుణం మారడం కోసం. మన గుణం మారది. చెప్పాను కదా, కోడలు వచ్చా అంటే ఏడ ఆడు అటు పోతాడో ఏమో అని మనం కొంగు కట్టుకోవడానికి ప్రయత్నం. మనకి ఇంత బుక్కెడు బువ్వ పెట్టి మనకు మర్యాద ఇస్తే చాలు, ఇంతకన్నా ఇంకేమన్నా కాన్నా?
అంతే, దాన్ని మించింది ఏది?
మంచాలు
ప్రతి స్థాయి మనకు వస్తుందండి. ఒకనాటి కోడలు మరొకనాడు అత్తే, తప్పదు తిప్పలు. అందుకనే ఆశ్రమాలు ఉంటున్నాయి, అనాథాశ్రమాలు ఉంటున్నాయంటే అక్రమ సంబంధాల ద్వారా ఆశ్రమాలు అనాథంగా వస్తున్నాయి. అదే అక్రమంగా నేను ఎందుకు ఉండాలి, సక్రమంగా ఉంటే అనాథాశ్రమాలు ఎందుకు వస్తాయి? ఆ బుద్ధి వాళ్ళ దగ్గర లేదు కాబట్టి. ఆ బుద్ధి లేకపోవడానికి కారణం ఫస్ట్ తల్లి, తర్వాత తండ్రి, తర్వాత గురువు. వీళ్ళు ముగ్గురే మనకు నేర్పేటోళ్ళు. అందుకని ఆశ్రమము నువ్వు పోతున్నావు అంటే నీ కోడల్ని తిట్టే హక్కే నీకు లేదు. ఫస్ట్ నీ కొడుకు మాట్లాడాలి కదా అక్కడ. నీ కొడుకు మాట్లాడతలేడు, బానిస అయిందంటే నీ కొడుకు బుద్ధి జ్ఞానం ఉన్నదా? నువ్వు నేర్పలే, పాపం ఎలా వస్తుంది? అప్పుడు ఆ బిడ్డని పెంచిన, నీ కోడల్ని పెంచిన తల్లి నానాల, నీ కోడలు నానే అనద్దు. ఇది మనం సత్యం అండి. ఇది ఇప్పుడు శ్లోకంలోకి వెళ్దాం.
ఇందాక ఈ పాడిన శ్లోకం గురించే నుంచి అక్కడికి వెళ్ళినాం మనం. స్వస్వరూపానుసంధానం మేడం. భక్తి అంటే ఏంటిది? పసుపు కుంకుమ వేసి విగ్రహం ముందట పెట్టుకొని ఇంత చక్కెర పెట్టి వస్త్రం వేయడం కాదు. స్వస్వరూపానుసంధానం అంటే నిజమైన నీ స్వరూపం, నీ అంటే నువ్వెవరు అసలు తెలుసుకో. స్వస్వరూపానుసంధానం అంటే స్వ అంటే నీవు, నువ్వెవరు? శరీరానివా, మనసువా, బుద్ధివా, ఎవరు అంటే ఇవన్నీ నాశనం అయ్యేటియే. కానీ మూడింటిని నడిపే ఒక ఒరిజినల్ వజ్రం ఉంది, దాని పేరే ఆత్మ. అదే నేను, ఆ స్వరూపాన్ని నేను, ఆ స్వరూపానుతో అనుసంధానం 3 రోజుల నుంచి మనం ఇక్కడ చేస్తున్నాం కదమ్మా. ధ్యానం చేస్తున్నామా లేదా? అంటే మనతో మనం, మన ఆత్మతో మనం అనుసంధానం అవ్వడమే ధ్యానం. మరి ధ్యానం అవసరమా లేదా అసలు?